హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఆరో తారీఖు ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. అందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు. ఎందుకంటే రేపు వీడియో చేసే టైంకి లేట్ కావచ్చు, అందుకని ముందుగానే చెప్తున్నాను. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి కాయలు అయితే తక్కువైనాయి కానీ రేటు మాత్రం పెరగలేదు. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దామండి. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం ఎనిమిది వందల టన్నుల చెనిక్కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే నిన్నట్లాగానే ఆరు వేల రూపాయల దాని నుంచే మొదలైంది ఈరోజు కూడా. ఇక మధ్యస్థంగా వచ్చేసి పన్నెండు వేలు అనేది పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి పన్నెండు వేల తా నుంచి పదహైదు వేల వరకు ఎక్కువ శాతం అనేది ఈరోజు కాయలు అయితే సేల్ అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు పదిహేడు వేలు అనేది ఈరోజు అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరొకసారి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. రేపు రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.